నమస్తే, welcome back to our channel. ఈ రోజు అయితే మా మా హోమ్ టూర్ అయితే చేయబోతున్నానండి. అందరూ కూడా రండి. ప్లేస్ అంతా వచ్చేసండి ఇక్కడ వరకు, అంటే మన ప్రహరీ నుంచి కూడా మొత్తం ఈ ప్రహరీ మందం వచ్చేసి మాత్రం నూట ఏడు గజాలండి. ఇల్లు మొత్తం కూడా వచ్చేసి గదులు మాత్రం తొంభై ఎనిమిది గజాల్లో చక్కగా కట్టుకున్నాము. మా ఇల్లు మొత్తం ఎలా ఉందో మీరు చూసి చెప్పండి. ఇదైతే హాల్ అండి. ఇదైతే హాల్ అండి, ఇంతవరకు హాలు. అలానే మెయిన్ ఎంట్రన్స్ ఇటు, మెయిన్ మాకు ఉత్తరం ఉత్తరం అనమాట. మా పేరున కలిసింది ఉత్తరం అనమాట. మాకు తూర్పు కూడా ఉంది. తూర్పు మొత్తం ఇలా పెట్టేసుకొని మెయిన్ సింహద్వారం అంటారు కదండి, సింహద్వారం అయితే ఇలా ప్లాన్ చేసుకున్నాము. ఇంకా ఇది మెయిన్గా అయితే మార్నింగ్ అయితే ఖచ్చితంగా ఈ డోర్ అనేది ఓపెన్ చేస్తాము. ఇంకా తర్వాత పనులన్నీ అయిన తర్వాత మాత్రం ఇట్లా డోర్ అయితే క్లోజ్ చేస్తామండి. ఇంకా ఇక్కడ దాకా వచ్చేసి మందిరానికి అయితే ప్రత్యేకమైన ప్లేస్ అయితే లేదండి. అంటే ప్రత్యేకమైన గది కట్టుకునేంత ప్లేస్ లేదు. ఉన్న దాంట్లోనే సింపుల్గా ఇలా పూజా మందిరం అయితే ఏర్పాటు చేసుకున్నాము. చూసారు కదా, ఈ ప్లేస్ ఇంతవరకు మాత్రం పూజకి అనమాట. ఇది ఇలా వస్తే కిచెన్ అండి, మా కిచెన్ ఇలా వచ్చేసేయండి. మనకి వంటిల్లు ఎంత ముఖ్యమో మీ అందరికీ తెలుసు. వంటిల్లు అయితే ఇలా ప్లాన్ చేసుకున్నాం మేము. ముందుగా అయితే సామాన్లన్నీ మనకి పెట్టుకోవడానికి అలమరాలు, అలాగనే ఇంకా ఈ ఇక్కడ ఇటు చూస్తే ఇటు ప్రత్యేకంగా మేము ఇంత ఇదంతా కూడా గట్టు వచ్చేదే. అంటే గట్టు ఎక్కువ ఉండాలి అని మనం ప్లాన్ చేసుకుంటే మొత్తం కూడా ఎల్లాకారం అంతా కూడా గట్టు వచ్చేది. అయితే మేమేంటంటే అండి, ఎక్కువగా అయితే మాత్రం ఇంటి విషయంలో గాలి వెలుతురికి బాగా ఇంపార్టెంట్ ఇచ్చాము. మా హస్బెండ్ నేను ఆలోచించుకొని ఇల్లు కట్టుకున్నాం అనమాట. అందువల్ల ఇక్కడ తలుపు వచ్చింది కాబట్టి మనకి ఈ కిచెన్ అనేది అంటే సామాన్లు పెట్టుకునేది అనేది కొంచెం తక్కువగా వచ్చింది. ఇలా మాకు వెలుతురు రావడానికి వంటింట్లోకి ఇలా మొత్తం ఉంటుందండి. ఇది వంట చేస్తున్నంతసేపు కూడా నేను ఈ తలుపు తీసే ఉంచుకుంటాను. ఇంకా తర్వాత గట్టు విషయానికి వస్తే మాత్రం గట్టు గురించి మాత్రం ప్రత్యేకంగా చెప్పాలండి. ఎందుకంటే ఈ గట్టు హైట్ని బట్టి మనం చేసే వంట అంటే వంటింట్లో ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే కొన్ని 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 మనం కట్టించుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్టించుకోవాలి. ఇది అంటే నా హైట్ను బట్టి అనమాట. గట్టు పెద్ద ఇట్లా హైట్లో ఉండి అక్కడి నుంచి స్టవ్ పెట్టేసరికి ఎక్కువ ఉంటుంది కాబట్టి నేనేం చేశానంటే గట్టుని కొంచెం తగ్గించుకున్నాను అనమాట. గట్టుని తగ్గించుకొని ఈ స్టవ్ పెట్టేసరికి నాకు అన్నీ అందేటట్టు అనమాట. అలా ఈ గట్టుని అయితే ప్రత్యేకంగా ప్లాన్ చేసుకున్నాను. ఇంకా సింక్ వచ్చేసి ఈ ప్లేస్ని బట్టే సింక్ అనేది ఏర్పడ్డదండి. ఇంకా మనం ఎక్కువ పెద్ద సింక్ పెట్టుకోవడానికి కూడా అవకాశం లేదు. ఇంకా చూసారు కదా ఈ గ్రైండర్లు, మిక్సీలు, ఇక వీటన్నిటికీ మాత్రం ఇలా ఇంతవరకు అయితే కేటాయించేసాము. ఇంకా కొన్ని అయితే సర్దలేదండి. రీసెంట్గా తెలుసు కదా మీకు, అంత వర్క్ జరిగింది కదా, ఇంకా రీసెంట్గా అయితే సర్దలేదు. రీసెంట్గా మాత్రం ఈ ఈ బుద్ధుడి విగ్రహం అయితే ప్లాన్ చేసుకొని తెచ్చుకున్నానండి. ఇంట్లో ప్లే ప్లెజెంట్ వాతావరణం ఉండాలి అని చెప్పి, బుద్ధుడు అంటే చాలా నిశ్శబ్దం అన్నమాట ఇంట్లో, అలా మై మన మైండ్ కూడా అలా ఉండాలి అని చెప్పి ఇలా బుద్ధుడిని ప్రత్యేకంగా తెచ్చుకున్నాను. బుద్ధుడిని అయితే ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇంకా దీని తర్వాత ఇంకా మా వారి ఫోటో అయితే కంపల్సరీ అండి. ఇక్కడ లేవగానే మేము మా వారిని చూసుకొని ఇంకా తన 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 దగ్గరికి వచ్చి తనకి దండం పెట్టుకున్న తర్వాత మేము పనులన్నీ స్టార్ట్ చేస్తాం అనమాట. అందుకోసం ఇక్కడ ఈ ఫోటోని అయితే ఇక్కడ పెట్టేసుకున్నాను నేను. పెద్ద ఫోటో అయితే అలా అనమాట. దక్షిణం వైపు ఉండాలంటారు కదండి, మనకి పెద్దవాళ్ళు ఎవరైనా చనిపోతే దక్షిణ ముఖంగా ఉండాలి అంటారు కాబట్టి ఇలా అయితే మాత్రం ఇలా ఇక్కడ అమ్మని, ఇలా మా వారి ఫోటో, మామయ్య గారి ఫోటోని అయితే ఇలా పెట్టేసుకున్నామండి. ఇదైతే మాత్రం ఇంకా పెద్ద బెడ్రూమ్ అంటారు కదండి, మాస్టర్ మా మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇంకొచ్చేసేయండి ఇక్కడికి. చూసారు కదా ఈ మా ఈ ఈ బెడ్ గురించి కూడా నేను కొంచెం ప్రత్యేకంగా చెప్పాలండి. ఇది తీసుకొని దాదాపుగా ఇరవై సంవత్సరాలు అయింది. ఇరవై సంవత్సరాల క్రితం ఈ బెడ్ని ఎందుకు తీసుకున్నాము అని అంటే, మా పిల్లలు ముగ్గురు కూడా చిన్న పిల్లలు అనమాట. చిన్న పిల్లలు అప్పుడు ముగ్గురు కూడా ఒకే చోట పిల్లలంతా కలిసి ఉండాలి అన్న ఒక్క కాన్సెప్ట్ తోటి ఈ మంచం అనేది మేము తీసుకోవడం జరిగింది. ఇంకా పిల్లలు పెద్దవాళ్ళు అయినా కూడా ఈ మంచాన్ని వాళ్ళందరూ వాడుకున్నారండి. ఇప్పుడైతే మాత్రం మా ఐషు వాళ్ళు కానీ పండు వాళ్ళు కానీ వచ్చినప్పుడు మాత్రం వాళ్ళదనమాట ఈ మంచం అది. ఇంకా ఈ కర్టెన్స్ గురించి ఇంకా రీసెంట్గా అయితే మాత్రం ఈ కర్టెన్స్ ఒక్కటైతే ఇంటికి ప్లాన్ చేసుకున్నామండి. మొత్తం కూడా ఇలా మొత్తం మనకి అక్కడ పెట్టిన ఏవి కూడా అంటే లోపల కబోర్డ్లో ఉన్నాయి మనకి ఏవి కనబడకుండా ఉండాలని ఇలా చూస్ చేసుకున్నాము. ఇది కూడా మన కలర్స్కి తగ్గట్టు అనమాట. ఇది మేము లైట్ వేసుకున్నాం అంటే లైట్ కలరు, దీనికి తగ్గట్టు ఇవి కర్టెన్స్ అనేది డిజైన్ చేసుకున్నాము. ఈ కర్టెన్స్ కూడా అలానేనండి, మొత్తం కూడా ఇల్లంతా కూడా ఇలా ఉండాలనుకున్నాము. ఇంకా తర్వాత రీసెంట్గా బీరువాలకి రంగేసినప్పుడు కూడా ఈ కలర్ కొంచెం మ్యాచ్ అవుతుంది వీటన్నిటికీ అని చెప్పి ఈ బీరువాకను ఇక్కడ ఉన్న బీరువాకి ఇక్కడ ఉన్న బీరువాకి కలర్ని ఈ కర్టన్స్ ని బట్టి ఇలా డిజైన్ ఇలా వేసామన్నమాట మేము. ఇది ఒక బెడ్రూమ్ అండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ అంటారు కదా, ఇలా ఈ బెడ్రూమ్. ఇంకా ఇక్కడ కూడా చూసారు కదా, ఈ కర్టన్స్ అన్నమాట. ఇక్కడ కూడా ఇలానే ఇంకా ఇట్లా కర్టన్స్ అన్ని కూడా డిజైన్ చేయించుకున్నాం మొత్తం. ఇంకా ఇది బాబుకు నచ్చి ఇది రీసెంట్ గా తెచ్చుకున్నాడు, ఏదో చిన్న చిన్న ఐటమ్స్ అన్నమాట. ఇంకా ఇది కూడా మా పాప పెళ్ళప్పుడు తెచ్చుకున్నామండి, చాలా రోజులైంది. అయినా కానీ ప్రతి వస్తువుని కూడా జాగ్రత్తగా ఉంచుకోవాలి అన్న ఒక ఆలోచనతోటి అన్నీ కూడా జాగ్రత్తగా ఉంచుకుంటున్నాము. ఇంకా చూసారు కదా, ఈ మంచం కూడా మా పెళ్లి నాటి మంచం అండి. అప్పటి నుంచి కూడా మంచాన్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నాము. ఇక తర్వాత వచ్చేసి ఇంకా ఈ గదికి అంటే ఎక్కడా కూడా అనే కాన్సెప్ట్ మాకు నచ్చలేదన్నమాట. అంటే వద్దు ఎక్కువ పిల్లలు చుట్టాలు వస్తుంటారని చెప్పి అట్లా లోపల వద్దులే అని మేము కూడా అనుకున్నాము. అవన్నీ కూడా బయటకు వచ్చేసినాయి. ఇంకా ఈ గది గురించి చెప్పాలి అని అంటే ఈ తలుపు ఈ గదికి మెయిన్ అండి. అంటే ఇది ఈ తలుపు తీస్తే ఎంత వాతావరణం అంతా కూడా చాలా బాగుంటుంది, చక్కటి గాలి వస్తుంది. ఒక్కసారి లుక్ వేయండి. మాకు అంత ఇల్లంతటికీ కూడా ఎక్కువ నచ్చే గది ఏది అంటే మాకు ఈ గదే బాగా నచ్చుతుందండి. చూసారు కదా అసలు ఎంత మంచి వాతావరణం ఉంటుందో. మార్నింగ్ ఇక్కడ కూర్చొని ఒక కప్పు కాఫీ తాగితే చాలా సూపర్ గా ఉంటుందన్నమాట. ఈ మిషన్ గురించి మీకు తెలుసు కదండి, నా చిన్ననాడు మా అమ్మ కొన్న మిషన్ అనమాట. అప్పటి నుంచి కూడా చాలా జాగ్రత్తగా దాచుకుంటున్నాను. అలాగనే ఇంకా నాకు ఏం తోచనప్పుడు ప్రతిరోజు కూడా నేను ఏదో ఒకటి కుడుతూ మీకు చూపిస్తూనే ఉన్నా కదా, ఇది మిషన్ అనమాట. ఈ సౌండ్ బార్ అయితే మా వారికి ఇష్టమై కొనుక్కున్నారండి, అందుకోసమే సౌండ్ బార్ సిస్టమ్ అనేది అలా ప్లాన్ చేసుకున్నాము. ఇది కొనైతే మాత్రం ఐదేళ్ళ పైన అవుతుంది. ఇది కూడా దసరా ఆఫర్లో చక్కటి ఆఫర్ ఇచ్చారని చెప్పి టీవీ అయితే అప్పుడు కొనుక్కున్నాము. ఇదంతా కూడా బయట వాతావరణం అన్నమాట. ఇక్కడ బాత్రూమ్స్ కానీ అవన్నీ ఇలా ప్లాన్ చేసుకున్నాము. ఇంకా చూసారు కదా, ఇటు కూడా అన్నమాట, ఇటు ఇటు కూడా ఇంటి చుట్టూ కూడా ఇలాంటి చక్కటి వాతావరణంలో ఇల్లు కట్టుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుందండి. మా కలనైతే మేము నిజం చేసుకున్నాము. ఇలాంటి వాతావరణంలో కట్టుకోవాలి అనుకున్నాము, కట్టుకున్నాము. ఇదైతే తూర్పుకు వెళ్ళే మొత్తం ఇది. ఇక్కడ నుంచి మాత్రం ఇక మేము వచ్చామంటే గార్డెన్ వాతావరణం అంతా కూడా ఉంటుంది. చూసారు కదా, ఇంటి చుట్టూ కూడా పచ్చటి వాతావరణంలో మేము ఎలా కావాలి అనుకున్నామో అలానే ఇంటిని డిజైన్ చేసుకున్నాము. అలాగనే వాస్తు ప్రకారం ఇంటిని నిర్మించుకున్నాము. చిన్న చిన్న గదులైనా కానీ చక్కగా ఇంతవరకు మాకు చాలు అని అలానే కట్టుకున్నాము. వీడియో అంతా కూడా మీకు నచ్చుతుంది, నచ్చాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదండి మా ఇంటి హోమ్ టూరు చేయమని అందరూ అడుగుతున్నారు కదా, అందువల్ల ఇవాళ హోమ్ టూర్ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. తప్పకుండా వాచ్ చేయండి.